Hi friends, welcome back to మన ఛానల్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఇలాంటి పర్మిషన్ ఇచ్చి అందరినీ డేంజర్లో పెట్టలేను అని చెప్పేసి షర్మిల ఈ విధంగా జేడికి చెప్తూ ఉంటుంది. అండ్ నా సెంటర్లో తవ్వడానికి పర్మిషన్ కూడా ఇవ్వలేను, ఇక మీరు వెళ్ళొచ్చు అని చెప్పేసి షర్మిల చెప్పిన మాటలకు జేడి సమాధానం చెప్పలేకపోతుంది. అది కాదు మేడం అని చెప్పేసి చెప్పబోతుండగా ప్లీజ్ లిమ్ అని చెప్పేసి షర్మిల అంటుంది. అక్కడి నుంచి జేడీకేడి వెళ్ళిన తర్వాత ఉదయ్ ఇలాంటి వాళ్ళను ఇక లోపలికి అలో చేయొద్దు, ఓకే మేడం అని చెప్పేసి అంట. ఒకదాని తర్వాత ఒకటి పజిల్స్ వస్తూనే ఉన్నాయి. ఈ కమిషన్ చెప్పింది నిజమో కాదో అర్థం కావట్లేదని చెప్పేసి జేడి కేడికి చెప్తూ ఉంటుంది. అవును దాత్రి, అసలు 20 ఏళ్ల ముందు ఏం జరిగిందో, అసలు ఏం జరిగిందో కూడా ఏం అర్థం కావట్లేదని చెప్పేసి కేదార్ అంటూ ఉంటాడు. మా అమ్మ ప్రాణాలు తెగించి కాపాడాల్సిన ఫైల్లో ఏముంది, అసలు మామయ్యను చంపాల్సిన అవసరం అమ్మకేముంది అని చెప్పేసి జగదాత్రి ఆలోచిస్తూ ఉంటాడు. వైపు కమిషనర్, మరోవైపు మేనన్ 20 ఏళ్లుగా ఆ ఫైల్ కోసం వెతుకుతున్నారు, వెంట పడుతున్నారు. ఆ ఫైలు ఎక్కడ బయటపడితే వీళ్ళు నిజాలు బయటపడతాయని చెప్పేసి భయపడుతున్నారు. అవును దాత్రి, ఆ ఫైల్లో ఉన్న చిక్కుముడులు అవన్నీ బయటపడితే నిజాలు కూడా బయటపడతాయి అని చెప్పేసి కేదార్ అంటారు. ఆ ఫైల్ వెతుక్కుంటూ మనం వెళ్తేనే మా అమ్మ చావుకు ఎంతమంది కారణం ఉన్నారో తెలుస్తుంది అని చెప్పేసి జేడి అనుకుంటూ ఉంటారు. ఆ ఫైల్ కనుక దొరికిందంటే ఖచ్చితంగా ఆ కమిషనర్ నిజం చెప్పినట్టే. అసలు షర్మిలను దాటుకుంటూ మనం ఆమెకి తెలియకుండా లోపలికి వెళ్ళాలి కేదార్ అని చెప్పేసి దాత్రి అంటే, ఒకవేళ మనకు ఫైల్ దొరికితే ఇక ఎలాగైనా తను నిజం చెప్పినట్టే అని చెప్పేసి జగదాత్రి అంటుండగా షర్మిల ఠాగూర్ని దాటుకొని, రూల్ దాటుకొని మనం విరుద్ధంగా లోపలికి వెళ్తే మన నిజాలు బయటపట్టట్టే అని చెప్పేసి కేదార్ అంటారు. ఒక్క అడ్డంకి దాటితే త్వరలోనే మన ప్రశ్నలకి సమాధానం దొరుకుతుంది, ఇక త్వరలోనే నిజాలు కూడా బయటపడతాయి, అదే మనకు సమాధానం చూపిస్తుంది అని చెప్పేసి దాత్రి అంటుంది. కమిషనర్ దగ్గరకు వచ్చిన జేడి ఇప్పుడు కమిషనర్ అంటూ ఉంటాడు, ఏంటి పర్మిషన్ ఇవ్వనన్నారా, ఇక రూల్స్కి విరుద్ధంగా లోపలికి రానివ్వన్నారా, 20 ఏళ్ళుగా నేను అదే మాట వింటున్నానని చెప్పేసి కమిషనర్ అంటూ ఉంటారు. ఫైల్ దొరకాలంటే మీరు లోపలికి వెళ్ళాలి, మీరు లోపలికి వెళ్ళాలంటే షర్మిల ఠాగూర్ ఉన్నంత వరకు మీరు లోపలికి వెళ్ళలేరు అని చెప్పేసి కమిషనర్ అంటారు. మీకు ఫైల్ దొరకాలని ఇక నేను కోరుకుంటున్నా, ఆల్ the best అని చెప్పేసి కమిషనర్ వెళ్ళిన తర్వాత జేడీకేడి దాత్రి కేదార్ ఇంటికి వస్తారు కదా. అసలు ఒక్క చిన్న ఆశ కూడా పోయింది, ఫైల్ మీద ఆశ ఉండే అది కూడా ఇక నన్ను ఇలా బలహీనురాలు చేసిందని చెప్పేసి దాత్రి బాధపడుతూ ఉంటుంది.
మా అమ్మ నిర్దోషాన్ని ప్రకటించే ఆధారం దొరికినా దొరకని అయిపోయింది.
10 మందికి ఇక గట్టిగా అరిచి మా అమ్మ ఏ తప్పు చేయలేదని, అసలు అది కూడా చేతులారా చేజారిందని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది దాత్రి. బాధపడకు దాత్రి, సమస్య పెట్టిన ఆ దేవుడే దానికి తగ్గట్టుగా పరిష్కారం చూపిస్తారని అంటారు కదా. సమస్యకు పరిష్కారం నా దగ్గర ఉంది. ఏంటి కేదార్? ఇక సాధు సార్ ఎలాగైనా షర్మిల ఠాగూర్తో మాట్లాడమంటే ఇక మనకు ఎలాగైనా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కదా అని చెప్పేసి కేదార్ దాత్రితో అంటూ ఉంటాడు. అవును కదా, కరెక్టే, అయితే ఎందుకు నాకు థాట్ రాలేదు, వెంటనే సాధు సార్కి కాల్ చేయి అని చెప్పేసి దాత్రి అంటుండగా అప్పుడు సాధు సార్ వేరే వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. వెంటనే జగదాత్రి సాధు సార్కి కాల్ చేసేసరికి అప్పుడు సాధు సార్ ఈ విధంగా అంటూ ఉంటాడు, మేనన్ తమ్ముడు సిటీలో దిగాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆ ఫైల్స్ నా దగ్గర ఉంది, దాన్ని ఇక సైలెంట్లో పెట్టాను, బట్ మీరు ఇక ఎలాగైనా చూడాలి అని చెప్పేసి అంటుండగా ఓకే సార్ అని చెప్పేసి దాత్రి అంటుంది. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్పాలి. ఏంటి జేడి? ఇక మా అమ్మ నిర్దోషాన్ని నిరూపించుకునడానికి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్ అని చెప్పేసి జేడి అంటే గుడ్, అయితే ఇన్వెస్టిగేషన్లో ప్రోగ్రామ్ ఉందన్నమాట అని చెప్పేసి సాధు సార్ అంటారు. లేదు సార్, క్లూ దొరికింది, కానీ ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టే సమయంలో ఇక ఇక్కడికి ఫుల్ స్టాప్ పడింది సార్ అని చెప్పేసి దాత్రి అంటూ what happen JD అని చెప్పేసి సాధు సార్ అంటుండగా షర్మిల చెప్పిన మాటలన్నీ ఇక సాధు సార్కి చెప్తూ ఉంటుంది జేడి. ఇక లోపల అడుగు పెట్టడానికి ఎట్టి పరిస్థితుల్లో పర్మిషన్ ఇవ్వట్లేదని చెప్పేసి జేడి సాధు సార్కి చెప్తూ ఉంటుంది. ఈ విషయంలో మీరే నాకు హెల్ప్ చేయాలి సార్. సారీ జేడి, ఈ విషయంలో హెల్ప్ చేయలేను. ఎందుకు సార్? ఇక తను నేను ఒకటే సెలెక్ట్ అయ్యాం అని చెప్పేసి సాధు సార్ చెప్తూ ఉంటాను. ఐఎస్లో ఒకవేళ సెలెక్ట్ అయిన తర్వాత ఎంత అగ్రిగా ఉందో, ఎంత మొండిగా ఉందో మీ మాట ద్వారా ఇప్పటికీ తెలిసిపోయింది అని చెప్పేసి సాధు సార్ అంటూ ఉంటాడు. సరే నో అందంటే ఆ దేవుడు దిగొచ్చినా కూడా తనతో ఎస్ అని చెప్పించలేరు అని చెప్పేసి సాధు సార్ అంటూ ఉంటారు. ఆ సాక్ష్యం గురించి వదిలేసి వేరే రూటు ఏదైనా ఆలోచించండి సార్, ప్లీజ్ సార్, మీరే అలా అంటే నాకు ఎవరు హెల్ప్ చేస్తారని చెప్పేసి దాత్రి అంటూ. దానికి షర్మిల ఠాగూర్ మాకు కూడా ఇంప్రెషన్, ఎందుకంటే తను పేపర్లో న్యూస్లో ప్రతి ఒక్క దాంట్లో నేను ఆవిడ గురించి చాలా చదివాను, తనే మాకు మోరల్ సపోర్ట్ అని చెప్పేసి దాత్రి అంటూ ఉంటారు. ఒక్కరోజైనా ఆవిడలా బ్రతకాలనుకున్నాను, ఇక నా అదృష్టం కొద్దీ ఆవిడని చూసే అవకాశం కూడా వచ్చింది, కలిసే సంతోషంలో మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు. నీ బాధ నాకు అర్థమైంది జేడి, తను ఎంత మెంటల్దో ఇక డ్యూటీలో కూడా అంత రిస్క్లో ఉంటుంది, చాలా జగముండి అని చెప్పేసి సాధు సార్ షర్మిల గురించి చెప్తూ ఉంటూ తెలిసి 5 ఇయర్స్ దాకా తను వేరే దానికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం లేదు, నీకు ఆ ఫైల్ కావాలంటే 5 ఇయర్స్ దాకా ఎదురు చూడడం తప్ప ఇంకా దారేం లేదు అని చెప్పేసి సాధు సార్ అంటే దీని గురించి వదిలిపెట్టండి అని చెప్పేసి కాల్ కట్ చేసిన తర్వాత ఏమైంది దాత్రి? ఇక ప్లస్ అన్నారు, అన్ని దారులు మూసుకుపోయాయి, ఇప్పుడు ఏం చేయాలని చెప్పేసి దాత్రి బాధపడుతుండగా అన్ని దారులు మూసుకుపోయాయి, కానీ దేవుడు ఒక వాడు ఉన్నాడు కదా, ఆ దేవుడు ఒక దారి చూపేస్తారు దాత్రి అని చెప్పేసి కేదార్ అంటే
నువ్వు ఇక్కడ కూర్చో, నీకు నేను వంట ప్రిపేర్ చేస్తాను చెప్పేసి కేదార్ వంట ప్రిపేర్ చేస్తుండగా మెసేజ్ వస్తుంది.
దాత్రి ఈ మెసేజ్ చూడు అని చెప్పేసి అంటుండగా ఆ మెసేజ్ చూసి అంటే రేపు మామయ్య గారి పుట్టినరోజు అన్నమాట. అవును దాత్రి, ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత మొదటి పుట్టినరోజు డాడ్ది అని చెప్పేసి ఈ విధంగా కేదార్ ఈసారి నా చేతుల మీద నాన్న పుట్టినరోజు జరగాలి, అందరికంటే విశేష నేనే ముందు చెప్పాలి అని చెప్పేసి కేదార్ సంతోషంగా దాత్రికి చెప్తుండ. ఈసారి జీవితంలో ఇక కేదార్ బర్త్డే సెలబ్రేషన్ మామయ్య గారికి గుర్తుండేలా సర్ప్రైజ్ చేద్దాం అని చెప్పేసి దాత్రి అంటూ ఉండగా అవును దాత్రి అని చెప్పేసి కేదార్ సరే చీకటి పడుతుంది పడుకుందాం పదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. సర్ప్రైజ్ ఇక ఇలా ఉండాలని చెప్పేసి మాట్లాడుకుంటుంటారు. ఈలోపు మాత్రం యువరాజ్ అలా డ్రింక్ వేసి వస్తాడు కదా, నిషి లోపలుందని చెప్పేసి లోపలికి వస్తారు. అప్పుడు నిషి వచ్చావా, ఇంకేమైనా లేట్ అవుతుందేమో అని చెప్పేసి అనుకుంటున్నా అని చెప్పేసి నిషి అంటూ ఉంటాడు. అవునా అమ్మాడి నేను త్వరగా వచ్చేసాను చెప్పేసి యువరాజ్ అంటుండగా ఏంటి డ్రింక్ చేసావా అని చెప్పేసి నిషి అడుగుతూ ఉంటుంది. అమ్మాడి ఇక ఫ్రెండ్ బర్త్డే వద్దురా సిస్టర్ కోపడుతుందిరా అని చెప్పేసి అన్న కూడా వాడు నా వినకుండా తాగించేశాడు, ఏం చేయాలమ్మడి అని చెప్పేసి యువరాజ్ అంటూ ఉంటాడు. కొత్తగా ఇక నువ్వు మరీ ఆలోచించి చెప్పకు, నువ్వైనా చిన్న పిల్లవాడిగా బలవంతంగా తాగించడానికి, అయినా తాగేవాళ్ళంటే చిరాకని నీకు ఎన్నిసార్లు చెప్పాను అని చెప్పేసి నిలిచి ఇరిటేట్ పడుతూ, అయినా మళ్ళీ మళ్ళీ ఎందుకు తాగుతున్నావు, సారీ అమ్మాడి. సరే అవును కానీ నువ్వు వస్తుంటే ఎవరైనా చూసారా ఏంటి, మనం అంత ఈజీగా పడిపోతామా, ఎవరికి కనబడకుండా లోపలికి వచ్చేద్దాం అమ్మడి అని చెప్పేసి యువరాజ్ అంటాడు. ఒక్క నిమిషం నాకు డౌట్గా ఉందని చెప్పేసి బయటకు వచ్చి చూసరికి లైట్స్ అన్నీ వేసి ఉంటాయి. నిషి కోపంగా చూస్తూ ఉంటుంది. లోపలికి వచ్చి నీ బొంద వేసిన లైట్లన్నీ అలాగే వేసి ఉన్నాయి, అసలు ఆపేసిన లైట్లు వేసుకుంటూ వచ్చేసావు అని చెప్పేసి నిషి యువరాజుని తిడుతూ ఉంటుంది. ఓ పొరపాటు చేసానా ఏంది, అయినా దీపం వెలిగిస్తున్నట్టుగా అన్ని లైట్లు ఎందుకు వేశారు ఏంది, 1 2 అయ్యో మర్చిపోయినా మరి, సారీ అమ్మరి సారీ అని చెప్పేసి యువరాజ్ నిషికి సారీ చెప్తూ ఉంటారు. సారీ అమ్మరి పొరపాటు అయిందా మరి, అయినా మీరు ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు, అసలే మామయ్య గారి దృష్టిలో ఇంట్లో వాళ్ళ దృష్టిలో నువ్వు అసలుకే చెడ్డవైపోయారు అని చెప్పేసి నిషి కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఎదురుగా అడుగు రోజు రోజు మార్కులు కొట్టేస్తూ మామయ్య దృష్టిలో ఇంట్లో వాళ్ళ దృష్టిలో మంచి మార్కులు సంపాదిస్తూ ఉన్నాడు, నువ్వు మాత్రం ఇక మొత్తానికే ఒక హంతకులాగా చేస్తూ ఉన్నావు అని చెప్పేసి నిషి యువరాజ్ని తిడుతూ ఉంటుంది. అయితే మామయ్య పుట్టినరోజు అత్తయ్యకి తెలిస్తే ఏం జరుగుతుందని చెప్పేసి అనుకుంటుండగా ఈలోపు వైజయంతి లోపలికి వస్తుంది. గుడ్ మార్నింగ్ మమ్మీ, పూజ అయిందా అని చెప్పేసి అలా తూగుతూ అడుగుతూ ఉండగా వైజయంతి అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఏంది గుడ్ మార్నింగా, పైగా పూజ చేసి అడుగుతుండావా, ఏంద్రా స్పృహలో ఉన్నావా అని చెప్పేసి వైజయంతి అడుగుతూ ఉంటుంది. ఏందమ్మా నేను తాగాను అనుకుంటున్నావా, స్టడీ అని చెప్పేసి తూలుతూ ఉంటాడు యువరాజ్. తాగొచ్చుండవా అని చెప్పేసి వైజయంతి అంటుండగా వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంటే అక్కడికి వెళ్ళేసి వచ్చాడట అత్తయ్య అని చెప్పేసి నిషి కవర్ చేస్తూ ఉంటుంది. ఎట్లా తాగావరా అని చెప్పేసి కోపంగా యువరాజ్ను కొడుతూ ఉంటుంది. అసలు నా కొడుకు మగడలేని మహారాజాని ఊరంతా చెప్పుకుంటూ ఉన్నాను కదరా, ఇలా నా పరువు ఎత్తిస్తున్నావారా అని చెప్పేసి వైజయంతి ఇక యువరాజ్ను కొడుతూ ఉంటుంది. కొడుకు ఆలు పడతావని కళ్ళు కూడా అనుకోలేదు, మీ నాయనకు తెలిస్తే ఎంత బాధపడతావో తెలుసా అని చెప్పేసి అనుకుంటుండగా అటువైపుగా సుధాకర్ వెళ్తుండగా వైజయంతి మాటలు వింటూ అక్కడే ఆగిపోతావని, ఆయన పుట్టినరోజుకి ఏర్పాట్లు చేస్తావని ఎంతగానో ఎదురు చూస్తున్నారా, నువ్వు ఇలాంటి పరిస్థితుల్లో చూస్తే ఆయన భరించలేరురా, భరించలేరు అని చెప్పేసి అంటుండగా సుధాకర్ పక్క నుండి వింటూ ఉంటే పిచ్చి పనులు చేస్తే ఇంట్లో వాళ్ళు నీకు విలువిస్తారా, ఇక నన్ను క్షమించమ్మా అని చెప్పేసి కాళ్ళ మీద పడతాడు. ఇక నుంచిలైనా నువ్వు ఇలాంటి తప్పు చేయకుంటే చాలు నిషి, వీడికింత మజ్జిగ తాగి పడుకోపెట్టమ్మి అని చెప్పేసి వైజయంతి అంటే ఇక ఈయన పుట్టినరోజుకి ఏర్పాట్లు చేస్తాడని సంతోషపడుతున్నాడు, వీడు ఇలా చూస్తే ఎంత బాధపడతాడు. ఇక ఏందమ్మి వీడు రోజు రోజుకి ఇంత దిగజాగిపోతున్నాడు, ఇక ఈయనకు తెలుసుంటే ఎంత బాధపడతాడో నాకు తెలుసమ్మి అని చెప్పేసి వైజయంతి అంటూ ఉంటుంది. నాకు అర్థం కావట్లేదు. సరే అమ్మి, ఇక నువ్వు ఈ విషయం ఎవరితో ఆనకు, ముఖ్యంగా ఆ కాచి బూచులతో చెప్పకు. సరే అత్తకి చెప్పనమ్మా, నోరు మూసుకొని పడుకో అని చెప్పేసి వైజయంతి వెళ్ళిన తర్వాత కన్న కొడుకు ఇలాంటి కొడుకును ఆ దేవుడిచ్చాడు అని చెప్పేసి సుధాకర్ బాధపడుతూ మజ్జిగ అంటుండగా మజ్జిగ లేదు ఏం లేదు పడుకో అని చెప్పేసి అంటాడు కదా. సుధాకర్ వచ్చి బెడ్రూమ్లో పడుకున్న తర్వాత వైజయంతి వస్తుంది. ఇక సుధాకర్ అటు పక్కన తిరిగి పడుకున్న తర్వాత బో చెప్పాలని చెప్పేసి జగదాత్రి కేదార్ వెయిట్ చేస్తూ ఉంటారు. అదే 12 అవుతుంది. ఇక మామయ్యకు విషయం చేద్దాం పదా అని చెప్పేసి డోర్ దగ్గరకు వచ్చి పిలుస్తుండగా ఎవరని చెప్పేసి సుధాకర్ అంటుండగా ఏమైందబ్బా, ఏమైనా కలగన్నావా ఏంది, ఈ టైంలో ఎవరత్తారు బా అని చెప్పేసి వైజయంతి అంటూ సరే పడుకో అని చెప్పేసి అంటుండగా మళ్ళీ డోర్ కొడుతుండగా ఎవరొచ్చి ఉండారు. సరే నువ్వు కంగారు పడుకు వైజయంతి, నేను వెళ్ళి చూస్తూ ఉండావు, నువ్వు వద్దబ్బా ఎవరైనా దొంగలేమో అని చెప్పేసి వైజయంతి అంటూ ఉంటుంది. కేదార్ సుధాకర్కి విష్ చేయడానికి వచ్చాడని ఇప్పుడు చూసిన తర్వాత వైజయంతి షాక్ అయిపోతుంది. అప్కమింగ్లో రివ్యూలో ఇదే జరగబోతుంది. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ చేయండి, సపోర్ట్.